హలో, అందరికీ నమస్కారం. వినాయకునికి తులసి ఎందుకు అర్పించరాదు? ఒకసారి ఒక చిన్న అమ్మాయి తన అమ్మమ్మని అడిగింది, అమ్మమ్మ, మా ఇంట్లో ప్రతి దేవుడికి తులసి దళం వేస్తాము, కానీ వినాయకుడి పూజలో మాత్రం తులసి ఎందుకు వేయమంటారు? అప్పుడు ఆ అమ్మమ్మ నవ్వుతూ ఒక పాత కథ చెప్పారు. ఇది చిన్నమ్మ, పాతకాలంలో TulasiDevi అని ఓ అప్సర ఉంది. ఆమెకు భగవంతుని మీద అపారమైన భక్తి ఉండేది. ఒకరోజు గణపతి తపస్సు చేస్తున్న సమయంలో ఆమె అతని దగ్గరికి వచ్చింది. TulasiDevi గణపతిని చూసి, ఆయన తపస్సులో లీనమై ఉన్న తీరును చూసి ముచ్చటపడి, మీరు నా భర్త కావాలి అని చెప్పింది. గణపతి మాత్రం అలాంటి విషయాల్లో ఆసక్తి లేకుండా ధ్యానములో ఉండేవాడు. అంతేకాదు, తులసీదేవిని కొంచెం గర్వంగా చూశాడు. నేను తపస్సు చేస్తున్నాను, నాకు భార్య అవసరం లేదు అని చెప్పాడు. అలా అని తులసి గుండె బద్దలయ్యింది. నన్ను తిరస్కరించినందుకు నీ పూజలో నా ఉనికి ఉండదు అని శాపం ఇచ్చింది. వినాయకుడు కూడా కోపం వచ్చి తులసీదేవికి, నీకు నేనంటే ఇంత గర్వమా, నువ్వు కూడా భర్త కోసం జన్మలో తిరుగుతావు అని శాపం ఇచ్చాడు. ఆ తర్వాత TulasiDevi శంఖచూడుడనే రాక్షసుని వివాహం చేసుకుంది. తర్వాత విష్ణువు చేతిలో ఆ రాక్షసుడు చనిపోవడం, తులసి విహారం, విష్ణు తులసితో మిళితమవడం ఇవన్నీ జరిగినట్లు చెబుతారు.